సార్వత్రిక ఎన్నికల రణరంగం చివరి అంకానికి చేరింది. ఓటర్లను ప్రసన్నం చేసుకునేందుకు ప్రధాన పార్టీల అగ్రనేతలు నిన్నటి వరకు రాష్ట్రాన్ని చుట్టుముట్టారు. ఈ క్రమంలో ఏ నియోజకవర్గంలో ఓటరు ఎలా ఉండబోతున్నది అనేది ఉత్కంఠగా మారింది. కాగా రాష్ట్రంలో మినీ ఇండియాగా పిలువబడే మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గంలో ఓటర్ల నాడి ఏంటి, వారు ఇవ్వబోయే తీర్పు ఏంటి అనే దానిపై సర్వత్రా చర్చ సాగుతుంది. ఈ హాట్ సీటును ఎలాగైనా తమ ఖాతాలో వేసుకునేందుకు బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాయి. ఇక్కడ ఈ మూడు పార్టీల్లో ఎవరు నిలిచినా, మూడు పార్టీల్లో ఎవరు గెలిచినా తొలిసారి పార్లమెంటులోకి అడుగుపెట్టనున్నారు. అయితే సార్వక్షేత్ర స్థాయిలో మాత్రం ఓటర్ల తీర్పు ఆసక్తికంగా ఉండనుందనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. బీజేపీ తరపున మాజీ మంత్రి etela rajender కోసం స్వయంగా ప్రధాని నరేంద్ర మోడీ రంగంలోకి దిగి రోడ్ షో నిర్వహించడం, సర్వే సంస్థలు ఈటలకే మొగ్గు చూపుతుండడంతో పాటు కుల సంఘాలు సైతం ఆయనకే జై కొట్టుతుండడంతో మల్కాజిగిరి పొలిటికల్ సినారియో మరింత రసవత్తరంగా మారింది. ఇక ఈటల వ్యూహాత్మక వైఖరి ఇప్పుడు రాజకీయాల్లో చర్చ సాగుతుంది. అసెంబ్లీ ఎన్నికల ఫలితాల అనంతరం మల్కాజ్గిరిని తన యుద్ధక్షేత్రంగా ఎంచుకున్న etela rajender మొదటి నుంచి ఇక్కడ వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారు. ఇప్పటి వరకు ఒక్కసారైనా బీజేపీ గెలవని స్థానంలో ఆత్మవిశ్వాసంతో అడుగులు వేశారాయన. బీజేపీ జాతీయ నాయకత్వం అండగా నిలవడం, స్వయంగా మోడీ నియోజకవర్గంలో రోడ్ షో నిర్వహించడం సీన్ మొత్తం మారిపోయింది. రాజేంద్రుడి కోసం నరేంద్రుడే వచ్చాడనే టాక్ ప్రజల్లో సానుకూల చర్చకు దారితీసింది. మరోవైపు ఉద్యమకారుడిగా, మంత్రిగా ఈటెలకు ఉన్న పరిచయాలు ప్రచారంలో ప్రత్యర్థుల విమర్శలను సమర్థవంతంగా తిప్పికొట్టి ఓటర్లను కన్విన్స్ చేయగలిగారనే చర్చ జరుగుతుంది. కోవిడ్ సమయంలో ఆయన సేవలు, కేంద్రంలో మోడీ చరిస్మా కలగలిపి ప్రత్యర్థులను ఇరుకున పెడుతూ ప్రచారంలో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలవడంలో ఈటెల సక్సెస్ అయ్యారు. ఈ క్రమంలోనే పీపుల్స్ పల్స్ సర్వే 26 26 స్ట్రాటజీస్ సర్వే సంస్థలు సైతం మల్కాజ్గిరిలో ఈటెల 46.79% ఓట్లు షేరుతో బంపర్ విక్టరీ సాధించబోతున్నారనే అంచనా వేశాయి.
ఎవరి ధీమా వారిదే అన్నట్టుగా కొనసాగుతుంది మల్కాజిగిరిలో. ఇక్కడ బీజేపీ, బీఆర్ఎస్ ఒక్కసారి కూడా గెలవకపోక సిట్టింగ్ స్థానంలో ఆధిపత్యాన్ని నిలుపుకునేందుకు కాంగ్రెస్ పార్టీ సునీత మహేందర్ రెడ్డిని బరిలోకి దింపింది. అధికార పార్టీ హోదా తమకు సానుకూలంగా మారుతుందనే అంశంతో ఉంది. బీఆర్ఎస్ ఇక్కడ తొలిసారి బోని కొట్టి క్లిష్ట పరిస్థితిలో తన ఉనికిని కాపాడుకోవాలని చూస్తుంది. సెగ్మెంట్ పరిధిలో అందరూ తమ ఎమ్మెల్యేలు ఉండడంతో కలిసి వస్తుందని బీఆర్ఎస్ ధీమాతో ఉంది. మరోవైపు ఇక్కడ ఎయిర్ ఫోర్స్, ఆర్మీ స్థావరాలతో పాటు పారిశ్రామిక, విద్యా రంగాలు సంబంధించిన ప్రతిష్టాత్మకమైన యూనివర్సిటీలు ఉన్నాయి. రైల్వే, మిలిటరీ ఉద్యోగులు పెద్ద సంఖ్యలో ఉన్నారు. వీరి సమస్యలు కేంద్రం పరిధిలో ఉంటాయని, బీజేపీని గెలిపిస్తే వాటి పరిష్కారం సాధ్యమనే చర్చ కూడా జరుగుతుంది. దీంతో గెలుపు విషయంలో ఓటర్ల అంతిమ తీర్పు ఎలా ఉండబోతున్నదనేదే ఆసక్తికరంగా మారింది.